ఇక్కడ ప్యాసింజరు ఇప్పుడు నా ఆటో ఎక్కకుండా ఎక్కడికి వెళ్తాడు చచ్చినాడు?
ఏ పిల్ల వస్తా?
ఎక్కుతావా ఆటో?
ఎంత?
ఎందాక?
నా కిక్కు దిగేదాకా, నీ మీటర్ వేడెక్కేదాకా తిరిగి ఇందిరా పార్క్ పోని.
ఎక్కు. గట్టిగా పట్టుకుని కూర్చోమ్మా, బయలుదేరుతున్నాను.
బయలుదేరు.
పహిల్వాన్ గారు మీటర్ బాగా వేడెక్కిందాకా తిప్పమన్నారుగా, తిప్పే. చేయి వేస్తేనే కాలు పెట్టింది బాబు. మొత్తం మూడు వందల రూపాయలు అయిందండి. నా డబ్బులు నాకు ఇవ్వండి. ఇంటి దగ్గర మా వారు నా కోసం ఎదురు చూస్తూ ఎదురు చూస్తూ ఉంటారు.
ఏ పిల్ల చాలా బాగున్నావే.
ఆ నేనెట్టా ఉంటే నీకు ఎదుగురా గొట్టం. త్వరగా డబ్బులు ఇవ్వండి, అసలే చలిగా ఉంది.
ఏ
ఆ అదేంటండి డబ్బులు ఇవ్వకుండా చేయేస్తారు?
చెయ్యగా వేసాను, నీకు డబ్బులు కావాలా?
ఆ అయ్యయ్యో అమ్మో అయ్యో నీ డబ్బులు వద్దు దేవుడా చచ్చినాడా రే? అమ్మో అమ్మో అయ్యో అయ్యో ఏం చేస్తావురా? అయ్యో అయ్యో రామా అయ్యో వామ్మో వామ్మో అయ్యో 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 దేవుడా అమ్మో అయ్యో అయ్యో అమ్మో అయ్యో రామా రామా రే చచ్చినాడా చచ్చినాడా అయ్యో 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 బాబోయ్ అయ్యో చచ్చాడు దేవుడు నా ప్రాణం పోయిందిరా నాయను.
దొరికిపోవే, ఏమే దొరికిపోవే, డబ్బులు ఇస్తానే నీకు. నా చేతిలో నుంచి తప్పించుకున్నావా నేనా?
వామ్మో అయ్య బాబోయ్ అయ్యో అయ్యో అమ్మో అయ్యో అయ్యో అమ్మో అమ్మో అయ్యో అమ్మో ఓహో అయ్యో అమ్మో.
అసలు ఏం జరిగింది?
అది అడగొద్దు,
కొట్టారా?
చిత్తు చిత్తుగా కొట్టాడు.
ఎక్కడ కొట్టారు?
అది అడగొద్దు, పూర్తిగా దోచుకున్నాడు.
దోచుకున్నారా? ఏం దోచుకున్నారు?
అది అడగొద్దు.
దెబ్బెక్కడా?
అయ్యి బాబోయ్ అది అడగొద్దు తల్లోయ్.
అసలు ఏం జరిగిందో చెప్పమంటే చెప్పవేంటి?
ఏం జరిగిందో చెప్పమంటే ఈ నోటితో ఎలా చెప్పి చేస్తానే? నువ్వు లోపలికి వెళ్ళు, నువ్వు లోపల నువ్వు లోపలికి వెళ్ళు. అమ్మో అమ్మో ఓసని అమ్మ కడుపు మాడోయ్, ఇక్కడ కొట్టావే. అమ్మా అమ్మోయ్ అరే రే రే. ఒరే ఎల్కే బాలు, ఆటో గిరాకీ లేకపోతే అడుక్కొని తిని బతకొచ్చు కదరా. ఈ ఎదవాలోచనెందుకురా నీకు? ఆడేషం వేశాడు, జల్లేసుకొని కులుక్కుంటూ. అమ్మో కులుకుడు ఎక్కువైపోయింది. పోనీ వేసుకుంటే వేసుకున్నావు, ఏ గొట్టం కన్నా చూసుకోవచ్చు కదా. ఏనుగంత పర్సనాలిటీ ఎక్కించుకున్నావు కదరా. ఎక్కించుకున్నాడు ఎటు పోవాలండి అని అడిగావా? వాడు బానేమన్నాడు, నువ్వు బానిచ్చావు. వాడు బానేమన్నాడు, నువ్వు బానిచ్చావు. పొదల చాటుకు తీసుకుపోయాడు. అమ్మో అది తలుచుకోకూడదు. అయ్యో.